అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొబ్బరి పాలతోటి బెల్లం పొంగల్ తయారు చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు మామూలు పాలతో చేసుకుంటాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. దీనికోసము రైస్ కుక్కర్ కప్పు ఉంటుంది కదండి, దాంతో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. తర్వాత ఒక చారెడు పెసరపప్పు తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక కప్పు బియ్యానికి మూడు కప్పులు వాటర్ పోసుకున్నానండి. బాగా మెత్తగా ఉడకాలన్నమాట రైసు. తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ రానియ్యాలండి, బాగా మెత్తగా ఉడుకుద్ది. తర్వాత పచ్చి కొబ్బరి అండి, ఒక సగం చిప్ప తీసుకుని ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇంకా తగినంత వాటర్ వేసుకుంటూ పాలు తీసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకొని మనకు పాలు వచ్చే విధంగా వాటర్ చూసుకొని వేసుకొని ఇంక ఈ విధంగా స్ట్రైనర్లో వేసుకొని పాలు తీసుకోవాలి మనం. స్ట్రైనర్లో కానీ ఏదైనా పల్చటి క్లాత్లో కానీ వేసుకున్నా వస్తాయి. ఇంకా తీసి పక్కన పెట్టుకోవాలండి. మనం బెల్లం కూడా మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కొలత తీసుకోవాలండి. తీసుకొని అది మునిగే వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి కరిగించుకోవాలి. మనకి అంటే పాకం ఏం అవసరం లేదు, ఇంకేమన్నా పుల్లలు అట్లాంటివి ఏమన్నా ఉంటాయేమోనని చెప్పి వడపోసుకోవడానికి అనమాట. ఈలోపు మనకి రైస్ కూడా ఉడుకుంటుందండి. ఇంక ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి కొంచెం లైట్గా మెదుపుకోవాలండి, బాగా మెత్తగా ఉడికిపోయిద్ది. ఇంకా మెదుపుకున్న తర్వాత మనము ఈ బెల్లం కరగబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా దాన్ని ఇంక దీంట్లో డైరెక్ట్గా స్ట్రైనర్ పెట్టేసి వడపోసుకోవటం అంటే పోసుకొని బాగా కలుపుకోవాలి. ఇంక స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టి మంటని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా మనం చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉంటాయి కదండి, ఇంకా వేసుకోవాలన్నమాట. అవి చూసేసుకోండి, మీకు అంటే మరీ లూజ్ కాకుండా చూసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత కావాలని తను సేమ్ మనం బియ్యం తీసుకున్న కప్పుతో కనుక పోసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి కొలత. ఇంకా ఇవి పోసుకొని బాగా కలపటమేనండి. ఇంక ఈ పాలు పోసిన తర్వాత ఇరగటం అట్లా ఏమి ఉండదు. మామూలు పాలు అయితే ఇరుగుతాయని భయపడాలి కానీ దీంతో ఇది వేసేసుకొని ఇంక ఇప్పుడు కొద్దిగా ఒక రెండు టూ టేబుల్ స్పూన్లను నెయ్యి వేసుకున్నానండి. వేసి కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసేసుకొని అవి వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేసి వేపి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ అండి, కొద్దిగా ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి కలిపి పెట్టే కలుపుకున్నాను. ఇంకా తర్వాత ఇంక మనం వేపి పెట్టుకున్న జీడిపప్పు కొబ్బరి పలుకులు వేసి ఇంకా బాగా మిక్స్ చేసుకోవటమేనండి. సిమ్లో పెట్టుకోవాలి మంట, ఎందుకంటే ఇంక మనం పాలు బెల్లం అన్నీ వేసాం కదా, అడుగు అంటకుండా ఉంటుందని సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఇక్కడ కొంచెం పచ్చకర్పూరం వేసానండి. ఫ్లేవర్ కానీ స్మెల్ కానీ చాలా బాగుంది అది వేసిన తర్వాత. ఇంక పచ్చకర్పూరం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లుంచి ఇంకా స్టవ్ ఆపేసుకోవటమేనండి. కొబ్బరి పాలతో చేసినా కూడా అండి పొంగలి నార్మల్ పాలతో చేసిన పొంగలి కన్నా కూడా చాలా టేస్ట్గా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. Thank you for watching అండి.